నా నమస్కారం. అలాగే మెప్మా పీడీ గారికి, అలాగే ఎల్డిఎం గారికి.
గౌరవ చిత్తూరు జిల్లా పథక సంచాలకులు డాక్టర్ డి రవీంద్ర సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
విడతల్లో మీరు ప్రాపర్గా పన్నెండు నెలల్లో అమౌంట్ చెల్లిస్తే కనుక మీకు సెవెన్ పర్సెంట్ అబోవ్ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా మీకు సబ్మిషన్ అవుతుంది. సో అందరు కూడా ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ చిరు వ్యాపారాలన్నీ కూడా పెంపొందించుకోవడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని లక్షల రూపాయలు మీకు అందించడం జరుగుతుంది. ఈ రోజు ఒక గ్రూప్ కి ఇరవై లక్షల రూపాయలని మీకు అందించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు గతంలో వట్టి బ్యాంక్ లింకేజ్ ఇచ్చి వదిలేయకుండా ఇప్పుడు రకరకాల కార్యక్రమాలను మేమే మీకు ముందుండి నడిపిస్తూ వాటికి ట్రైనింగ్ ఇస్తూ మంచి యాక్టివిటీలను ప్రోత్సహించేలాగా ఎల్హెచ్బి సెల్ను ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెల్ ద్వారా మీరు ఎన్రోల్ చేసుకుంటే కనుక బ్యాంక్ లోన్ అందించి తద్వారా మీకు మంచి
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది వందల అరవై మందికి, అంటే తక్కువ కాదు, దాదాపు తొమ్మిది వందల అరవై మందికి ఒకేసారి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్ట్రీట్ వెండర్స్, అంటే మీరు రోడ్లలో ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకుంటారో చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మీకు ప్రభుత్వం నుంచినే నేరుగా మీకు డబ్బులు ఇచ్చి దాని ద్వారా మీరు మీ వ్యాపారాలు బాగా పెంచుకొని తిరిగి ఆ డబ్బును సక్రమంగా సరైన సమయంలో కడితే మళ్ళా రెండవ దఫా ఇచ్చి దాన్ని సక్రమంగా కడితే మళ్ళీ మూడవ దఫా మీకు ఇచ్చి పూర్తిగా కూడా మీ యొక్క కుటుంబాలను మీ యొక్క వ్యాపారాన్ని పెంచడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మొదటి విడతగా అప్పుడే మనకు పీడీ గారు చెప్పారు, మొదటి విడత ఎంత ఇస్తారు, రెండో విడత ఎంత ఇస్తారు, మూడో విడత ఎంత ఇస్తారని. నేను ఇక్కడ చూస్తే గతంలో రెండు వేల మూడు వందల ముప్పై ఐదు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మందికి మొదటి విడత ఇచ్చారు. మళ్ళీ రెండో విడత వచ్చేటప్పటికి వెయ్యిన్ని రెండు వందల నలభై మందే వచ్చినారు. అంటే దాంట్లో మిగిలిన వాళ్ళు కొంతవరకు కట్టేది ఆలస్యమైందా లేదా కట్టకుండా వదిలేశారా అనేది నాకైతే తెలియదు, చెప్పాల. ఎందుకంటే మూడో విడతకు వచ్చేటప్పటికి, ఎందుకంటే మూడో విడత యాభై వేలు వస్తుంది. మూడో విడతకు వచ్చేటప్పటికి దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది మందే ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకున్నారు. అంటే మొదటి విడత తీసుకున్న వాళ్ళు సక్రమంగా కడితే రెండో విడత మీకు ఉపయోగం ఉంటుంది. రెండో విడత తీసుకొని సక్రమంగా కడితే మూడో విడత యాభై వేల రూపాయలు మీకు ఎవరో వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా బ్యాంకుల నుంచినే తక్కువ వడ్డీకి, అంటే ఏడు శాతం వడ్డీ, అరవై ఐదు పైసలు వడ్డీకి. మరి ఎవరికైనా మనం ప్రైవేట్గా ఇచ్చేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోతే వడ్డీకి చక్కెర వడ్డీ వేసి ఇబ్బందులు పడుతూ ఉంటాం. అట్లా కాకుండా మీకు ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బ్యాంకర్స్ అందరూ కూడా వచ్చారు. బ్యాంకర్స్ కూడా వాళ్ళే ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. నేను మర్చిపోయినా చెప్పేది, దానికి కాలకరం మూల కారకులే బ్యాంకర్స్. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మనం తీసుకునింది సక్రమంగా తిరిగి కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దాదాపు తొమ్మిది వేల మంది ఈరోజు ఎస్ఎస్సి గ్రూపుల కింద ఇక్కడ ఉన్నారు మన పలమనేరు టౌన్లో. చాలామంది ఈ మన పట్టణ పరిధిలో చాలామంది చిరు వ్యాపారస్తులు చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఇప్పుడే ఆయన చెప్పిన తమిళనాడు నుంచి, ఆయన ఎక్కడి నుంచినో వచ్చి తమిళనాడు నుంచి ఇటుకొచ్చి డబ్బు తీసుకొని అప్పు తీసుకొని సక్రమంగా పానీపూరినో బొరుగులో వేసుకొని బ్రహ్మాండంగా నేను నా కుటుంబంతో బాగుండాను, ఈ ఎక్కడి నుంచినో బయట నుంచి వచ్చి అని చెప్తే, మనం ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు మనం దీన్ని ఎందుకు సక్రమంగా ఉపయోగించుకోలేదు, ఎందుకు ఉపయోగించకూడదు అనేది మీరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి స్కీము. ఎందుకంటే గతంలో మీరు చూశారు, మైక్రో ఫైనాన్స్ అనేది గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మనం. మైక్రో ఫైనాన్స్ ద్వారా డబ్బులు తీసుకొని మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా బయట వేసిన సందర్భాలు ఉన్నాయి. దానివల్ల ఆ కుటుంబాలందరినీ కూడా రోడ్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఫోన్లో కూడా కొంతమంది అప్పిస్తారు, ఇమీడియట్గా అప్పిస్తారు. ఎక్కడైనా మనం ఒకరోజు తిరిగి కట్టకపోతే మన దానిపైన ఇమీడియట్గా మనం మన అవమానం చేసి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ యొక్క పట్టణ పరిధిలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని, పేదరికాన్ని పారదోలాలని, చిరు వ్యాపారస్తులకు ఎంతో ఇతోధికంగా సాయం చేయాలని మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ద్వారా దాదాపు ఇప్పుడు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మళ్ళా కూడా మనం ఇప్పుడు అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్హెచ్జిల ద్వారా ఎస్హెచ్జిల ద్వారా విభిన్న ప్రతిభావంతులు, అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు, విభిన్న ప్రతిభావంతులకు వాళ్ళకు కూడా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మెగా చెక్ కూడా ఇప్పుడే మనము ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా మీరు వాడుకొని ఉపయోగించుకొని కుటుంబాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా ఈ మార్కెటింగ్ కానీ, ఈ కామర్స్ కానీ, మీరు చేసే వస్తువులకు కానీ, ఇప్పుడే మన పీడీ గారు చెప్పినట్లు తృప్తి క్యాంటీన్లు పెట్టుకోవడం కానీ, రకరకాలైనటువంటి వ్యాపార కార్యక్రమాలు. మన ఇంట్లో రెండు రూములు ఎక్కువ ఉంటే దాన్ని మనం దానికి హోమ్ స్టే కింద తీసుకొని దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో మనం దాన్ని వాటిని కోఆర్డినేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దూరపు ఆలోచనతో మహిళలను అన్ని రకాలుగా కూడా ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆర్థిక పరంగా ముందుకు వస్తే సామాజిక పరంగా కూడా ముందుంటారనేటువంటి ఒక మంచి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని సక్రమంగా ఉపయోగించుకొని ఇంకా బాగా మీరు కుటుంబాల్లో పెరగాల, బాగా ఆర్థికంగా లాభపడాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Okay, thank you sir, thank you very much. మీరు ఆ, సూచించిన విధంగానే అన్ని ప్రభుత్వ పథకాలు మీ ఆ- అలాగే బ్యాంకర్స్ కూడా మీరు అనునిత్యం వాళ్ళతో మాట్లాడుతున్నారు. ప్రతి వారం మీరు ప్రోగ్రెస్ని రివ్యూ చేస్తున్నారు. మీ ఆదేశాల ప్రకారం ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అమలు చేస్తామనేసి అమలు రిక్వెస్ట్ చేస్తున్నాను.
కొంచెం వెనకాలకి పోదానా?
Thank you. తదుపరిగా వీధి విక్రయదారులకు మెగా చెక్ని డిస్కషన్.
ఫోటో తీసుకుందాం. పోదాం కొద్దిగా బ్యాక్కి.
ఇంతసేపు మన పీడీ గారు మాట్లాడారు. అంటే మనం చాలామంది ఆ రోజుకు ఆ రోజు బండిలు అంటే తోపుడు బండ్లు బాడికి తీసుకొని దానిపైన కూరగాయలు పెట్టుకొని అమ్ముకొని జీవించడం జరుగుతూ ఉందన్నమాట. దీనిపైన మన సెంట్రల్ గవర్నమెంట్ దానిపైన ఒక అవగాహనకు వచ్చి వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో పదహైదు వేలు, రెండో ఫేజ్లో ఇరవై ఐదు వేలు, థర్డ్ ఫేజ్లో ముప్పై వేలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ సరిగ్గా వాళ్ళ యొక్క అమౌంట్కి తగినట్లు అమౌంట్ ప్లస్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఆ అమౌంట్ చెల్లించిన వాళ్ళకే రెండో విడత కూడా వాళ్ళకి అమౌంట్ వస్తుంది. ఆ రెండో విడత చెల్లించిన వారికి మూడో విడత అమౌంట్ వస్తుంది అన్నమాట. ఇది ఎందుకంటే బీదవారు చాలా మంది మన యొక్క మున్సిపాలిటీలో కూడా ఉన్నారు. వాళ్ళని మన మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ యొక్క టీము గుర్తించి వాళ్ళకి ఈరోజు ఆ యొక్క డబ్బుని ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు చాలా మంది పలమనేరులో నేను చూసినంత వరకు ఈ తోపుడు బండ్లు కూడా బాడీకి తీసుకుంటున్నారు అనమాట. ఆ రోజుకు ఆ రోజు తోపుడు బండ్లు కూడా బాడీకి తీసుకుంటున్నారు. అలాంటి వారికి కూడా మన ప్రభుత్వం ఏమన్నా సహాయం చేసి అలాంటి లేని వాళ్ళని గుర్తించి ఆ యొక్క తోపుడు బండ్లు కూడా వాళ్ళకి ఆ డబ్బు అంటే రోజుకి పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంతో తీసుకుంటారు తోపుడు బండ్లకి, అలాంటి వాళ్ళని కూడా గుర్తించి ఆ తోపుడు బండ్లు కూడా ఉచితంగా ఇచ్చి ఈ యొక్క స్కీముని ఇంకా బాగా ముందుకు తీసుకోవాలని ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారాలు. జై.
మన పలమనేరు మున్సిపాలిటీ నందు సంకల్ప అభియాన్, పిఎం స్వనిధి సంకల్ప అభియాన్ కార్యక్రమం మరియు అంతర్జాతీయ వివిధ ప్రతిభావంతుల దినోత్సవ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ముఖ్య మన ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యుల గారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అందుకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఎల్డిఎం గారికి మరియు మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై జూన్ ఒకటో తేదీన పిఎం స్వనిధి కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అప్పటి నుంచి మనకి మూడు దశలుగా పిఎం స్వనిధి ద్వారా అంతకుముందు లబ్ధిదారులు అందరూ కూడా వెండర్ల ద్వారా ఎక్కువ, అంటే లోకల్ ఉన్నటువంటి మనీ వెండర్స్ ద్వారా ఎక్కువ అధిక వడ్డీకి డబ్బులు తీసుకొని ఎంతో బాధపడుతున్న తరుణంలో పిఎం స్వనిధి కార్యక్రమాన్ని మీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి మొదటి సంవత్సరం పదివేల రూపాయలతో స్టార్ట్ చేసి రెండవ సంవత్సరం ఇరవై వేలు, మూడో సంవత్సరానికి వచ్చి యాభై వేల రూపాయలు మీకు అతి తక్కువ వడ్డీతో సెవెన్ పర్సెంట్ అబోవ్ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే భరిస్తూ మీకు కేవలం సెవెన్ పర్సెంట్ వడ్డీని మాత్రమే విధిస్తూ, అంటే నియర్లీ అరవై ఐదు పైసలు మాత్రమే వసూలు చేసి మీకు ఈ మూడు విడతలుగా అందించడం జరిగింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా దీన్ని కూడా మళ్ళీ మోడిఫికేషన్ చేసి టూ పాయింట్ జీరో వన్ కింద మొదటి సంవత్సరం పదివేలని పదిహేను వేలు చేశారు, రెండవ సంవత్సరం ఇరవై వేల రూపాయలని ఇరవై ఐదు వేలు చేశారు, మూడో సంవత్సరం యాభై వేల రూపాయలు. అదేవిధంగా డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయడం ద్వారా నెలకి వంద రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్కి రిటర్న్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మన పిఎం స్వనిధిలో ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు అందరికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఎనిమిది రకాల స్కీమ్స్ అన్నీ కూడా ఫ్యామిలీలో అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ చేయించేసి ఈ స్కీములన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చేయడం జరుగుతుంది. సో కాబట్టి పిఎం స్వనిధి లబ్ధిదారులు అందరూ కూడా మీకు గతంలో మనీ లెండర్స్ దగ్గర అధిక వడ్డీలు తీసుకొని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అతి ఈజీగా మీకు జస్ట్ మీరు మన ఆర్పి ద్వారా ఎన్రోల్ చేసుకోవడం ద్వారా వాళ్ళే తీసుకొచ్చి మీకు బ్యాంక్ లోను పదే పదే బ్యాంకుల ద్వారా తిరగకుండా మీకు అవైలబుల్ చేయడం అనేది జరుగుతుంది. దీంట్లో మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి చిన్న చిన్న లబ్ధిదారులందరూ కూడా, అంటే స్ట్రీట్ వెండర్స్, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, బండి వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి ప్రతి వెండర్ కూడా ఈ అవకాశం ఉంది. దాన్ని అందరూ కూడా ఇంకా ఉపయోగించుకోవాలి. ఇప్పటికే మనకి మూడు దశల ద్వారా మున్సిపాలిటీలో చూస్తే కనుక రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మెంబర్స్కి ఫస్ట్ ట్రెంచ్ కింద రెండు వందల యాభై ఐదు లక్షలు అంటే రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సెకండ్ ట్రెంచ్ కింద పన్నెండు వందల నలభై మంది మెంబర్లకు గాను రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. థర్డ్ ట్రెంచ్లో మూడు వందల డెబ్బై తొమ్మిదికి వన్ పాయింట్ నూట నలభై ఒక్క లక్షల అమౌంట్ని ఇంతవరకు మీకు బ్యాంక్ ఖాతాలకి కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా చూస్తే కనుక రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మెంబర్స్కి గాను ఆరు వందల యాభై రెండు లక్షల రూపాయలని మనం మన వెండర్స్కి జీరోలో ఇంతవరకు ఫస్ట్ ట్రెంచ్ కింద ఐదు వందల ముప్పై ఆరు మెంబర్స్కి గాను ఎనభై లక్షలు, సెకండ్ ట్రెంచ్లో రెండు వందల అరవై ఆరు మెంబర్లకు గాను అరవై ఆరు లక్షలు, థర్డ్ ట్రెంచ్లో వన్ సిక్స్టీ ఫోర్ మెంబర్స్.
ఈరోజు Svanidhi Sankalpa Abhiyan అలాగే అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా మన గౌరవ ముఖ్య అతిథులైనటువంటి గౌరవ శాసన నా నమస్కారం. అలాగే మెప్మా పీడీ గారికి, అలాగే ఎల్డిఎం గారికి, మన మార్కెట్ యార్డ్ చైర్మన్, మన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, బ్యాంకర్సు, అలాగే మన కూడా నా నమస్కారం. మనము ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టైం పిఎం స్వానిధి ద్వారా రాష్ట్ర స్థాయిలో అవార్డు కూడా మన గౌరవ నారాయణ మంత్రి గారు అయినటువంటి నారాయణ ద్వారా రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే ఈసారి కూడా మనం ఈ పిఎం స్వానిధి ద్వారా ఏదైతే మనకు వీధి విక్రయదారులు, చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా దాదాపు సర్వే చేసి వాళ్ళందరినీ కూడా గుర్తించి రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మందిని గుర్తించడం జరిగింది. అందులో రెండు వేల ముప్పై ఎనిమిది మందికి ఐడి కార్డ్స్ కూడా ఈరోజే
రికార్డింగ్ అవుతుంది. రికార్డింగ్ అవుతుంది. తీసుకో.
విభిన్న ప్రతిభ బాబు
నువ్వు చేయి తీసే, నువ్వు చేయి తీసే. వాడా వాడెందుకు?
ఒక్క నిమిషం.
రుణాలు బా మాకు కూడా రాను రాను ఫ్యామిలీ వచ్చేటట్టు. ఓకేనా?
తదుపరి నిలబడాలి, అక్కడ నిలబడాలి, ఒక్క నిమిషం నిలబడు.
రా
గోపి, మార్ మార్
ఏం చేస్తావు నువ్వు?
మధు, రామ.
అదే ఏం వ్యాపారం?
నాగరాజు, బయలుదేరుతాను, బయలుదేరేస్తాను ఇప్పుడు.
ఓకే
ఓ టెర్రకోట
ఓకే
అట్టుపండ్లా?
ఉండుమా.
అట్టుపండ్లా అన్నీ పెడతావా?
బ్యాంక్
నువ్వేం పని చేస్తావు?
పోమా.
ఏం చేస్తావు? అటువంటి బండి పెట్టినావా?
బ్యాంక్ మేనేజర్కు గౌరవ శాసనసభ ద్వారా సన్మాన కార్యక్రమం.
జగదీష్ సార్ కొంచెం తీయండి.
ఏ బ్యాంకు?
లేదురా లేదురా.
మారిపోయాడు కదా.